బీజేపీ పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదా?
భారతీయ జనతా పార్టీ అసలు ఆంధ్ర గురించి ఇంకా పట్టించుకోవట్లేదు.
ఉమ్.
పట్టించుకునేటప్పుడు అవన్నీ వస్తాయి.
మరి మొన్న ఎన్డీఏకి ఎందుకు పిలిచారు మీటింగ్కి పవన్ కళ్యాణ్?
ఎన్డీఏ మీటింగ్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళ తరపున కూడా మా వెనకాల అప్పుడు వచ్చిన వాళ్ళల్లో చూసుకుంటే ఒక్క సీటు లేని ఈయన ఒక్కడే.
పట్టించుకోవట్లేదంటే? ఉమ్. బా అదే అవును, కానీ ఏదో పార్టీ బలం చూపించుకోవడానికి లెక్క సంఖ్య పెంచుకోవడానికి.
ఇరవై ఎనిమిది ఉన్నాయి మాకు, వాళ్ళకి ఇరవై ఎనిమిది మంది వచ్చారన్నారు, మాకు నలభై మంది ఉన్నారని చూపెట్టడానికి అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
దానికోసం ఎనిమిది గిఫ్ట్ ఇచ్చారు, అది తీసుకుని ఈయన మిస్యూజ్ చేశాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ నమ్మే పరిస్థితుల్లో లేదు.
ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ నమ్మే పరిస్థితుల్లో లేడు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ బూచిని చూపెట్టి jagan ఆపుతాడు, చంద్రబాబు నాయుడుతో కంట్రోల్లో పెట్టుకుంటాడు.
ఉమ్. ఉమ్.
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ టైం చూస్తుంది, వాళ్ళకు ఒక క్లారిటీ కావాల్సింది దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు తెచ్చుకుంటాం అనేటువంటి.
ఉమ్.
మూడు వందల యాభై వస్తున్నాయి అనుకున్నారనుకోండి, ఆంధ్ర విషయంలో లైట్ తీసుకుంటారు.
ఉమ్.
లేదు మూడు వందలు మూడు వందల ఐదు వస్తున్నాయి అనుకున్నారనుకోండి, అప్పుడు ఆంధ్రాలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటారు. అప్పుడు పవన్ కళ్యాణ్ అవసరం కూడా లేదు వాళ్ళకి.
నిన్నటి సభ భారతీయ జనతా పార్టీకి ఉన్న ఒకటి రెండు శాతం ఓట్ బ్యాంక్ కూడా థ్రెట్ తీసుకొస్తుంది సింగిల్ గా ఉంటే అని అన్నది అనిపించిందా?
అంత సీన్ ఏం లేదండి వాళ్ళకి గనక. ఈ దఫా ఒంటరిగా పోటీ చేస్తే నాకున్న అవగాహన మేరకైతే మూడు నుంచి ఏడు శాతం ఓట్లు కొడతారు.
వాళ్ళు ఉమ్. ఉమ్.
అందులో పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కలిపి జరుగుతున్నాయి.
ఉమ్. అవునవును.
మూడు నుంచి ఏడు శాతం, మ్యాక్సిమం పోతే పది శాతం ఓట్లు వస్తాయి.
ఉహు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్